Hello everyone, welcome back to our channel. ఈరోజు అయితే నేను మీకు palakura ullikaram ఎలా చేయాలో చూపిస్తానండి. అందరూ తప్పనిసరిగా టేస్ట్ చూడాల్సిన రెసిపీ అనమాట. ఎంత బాగుంటుందో ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు ఆహా అనేసి. వేడి వేడి అన్నంలో ఇలా palakura ullikaram వేసుకొని తింటే ఉంటుంది కదా అండి, టేస్ట్ అసలు ఆసమ్ అనమాట, చాలా బాగుంటుంది.
ఇంకెందుకు ఆలస్యం, palakura ullikaram ఎలా చేయాలో చూసేయండి.
ముందుగా ఇక్కడ పాలకూరనైతే ఒక మూడు కట్టలు తీసుకున్నానండి. వాటిని నీట్గా కాస్త సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట వాటర్లో. పాలకూరకి కొంచెం మట్టి మట్టిగా ఉంటాయి కదా అండి, సో అందుకని వాటిని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాటర్లో అయితే క్లీన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ టూ టైమ్స్ అయితే వాటర్లో క్లీన్ చేసుకున్నానండి. మొత్తం మట్టి అంతా పోయినాక మళ్ళీ ఒకసారి వాటర్ వేసి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ క్లీన్ చేసుకున్నాక మనం పాలకూరని చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు చిన్న చిన్నగా కట్ చేసుకోమంటున్నానంటే ఈ పాలకూర ఉల్లికారంలో పాలకూర అనేది మొత్తం కలిసిపోవాలన్నమాట. మనకి మరీ పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే బాగుండదండి, అందుకే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ కాడలు కూడా లేత కాడలు అయితే ఏమో చిన్న చిన్నగా కట్ చేసుకోండి, లేదంటే కాడలు తీసే తీసేయాలి. ఓన్లీ పాలకూరని ఇలా కట్ చేసుకొని లేతగా ఉన్న కాడల్ని కూడా చిన్న చిన్నగా, చూస్తున్నారు కదా ఇక్కడ నేను ఎంత చిన్న చిన్నగా కట్ చేసుకున్నానో అలా కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. మూడు తీసుకొని వాటిని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీడియం సైజ్ ఉంటే సరిపోతుందండి. ఉల్లిపాయలు వచ్చేసి నేను మూడు కట్టలు తీసుకున్నాను కదా అండి. పాలకూర వచ్చేసి మీడియం సైజ్ ఉల్లిపాయలు మూడు తీసుకొని ఇందులో ఇప్పుడు నేను దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఇందులో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే మళ్ళీ తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ దానికి సరిపోయేంత వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలని పొట్టు తీసి ఒక మంచిగా వెల్లుల్లి కూడా వేసుకోవాలన్నమాట. ఏంటి అంటే క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. వెల్లుల్లి మంచిగా కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. అవి వేసుకున్న తర్వాత వాటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ, కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలని మనం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీడియో రన్ అవుతుంటే మధ్యలో ఆగిపోయిందనమాట, అందుకే ఆ క్లిప్ వచ్చేసి మిస్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది కాస్త హీట్ అవ్వగానే అందులో వన్ స్పూన్ వచ్చేసి ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకున్నానండి.
జీలకర్ర వేసుకున్నాక అవి కాస్త వేగగానే ఇప్పుడు అందులో నేను ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. ఈ టైంలో మీరు ఇందులో కాస్త మినపప్పు కూడా వేసుకోవచ్చు. మీరు మీకు తింటుంటే కాస్త పంటి కింద అలా పప్పు తాకితే బాగుంటుంది అనుకుంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ మినపప్పు వేయలేదు, నేను ఓన్లీ ఎండుమిర్చి అండ్ కరివేపాకు ఒక పిరికెడు కరివేపాకు వేసుకున్నాను. ఇందులో ఎల్లిగడ్డ అండ్ కర్రీ లీవ్స్తోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ కొంచెం కరివే కళ్యమాకు ఎక్కువగానే ఎక్కువగానే వేసుకున్నానండి. అలాగే ఒక ఎల్లిగడ్డ వేసుకున్నాను అనమాట ఆ ఉల్లిపాయ పేస్ట్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇందులో ఇవి వేసుకున్నాక కాస్త వేగనివ్వాలి. ఇవన్నీ కాస్త వేగి కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు మనం ఇంతకుముందు నేను చేసుకున్న ఉల్లి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా అండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా, మంచిగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో నేను క్లిప్ మిస్ అయిపోయింది అని చెప్పాను కదా అండి, ఉల్లిపాయలు one tablespoon, salt one tablespoon కారం వేసుకొని అలాగే ఒక ఒక ఎల్లిగడ్డను కూడా వేసుకున్నాను అనమాట. సో దాన్ని ఇలా కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకున్నాను. కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి.
కచ్చా పచ్చాగా గ్రైండ్ చేయడం వల్ల అది తినేటప్పుడు మనకి చాలా రుచిగా అనిపిస్తుంది అనమాట. సో ఈ పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసాను కదా అండి, ఈ పోపంతా దీనికి కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా అండి, ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మంచిగా కలుపుకొని కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులో నేను కాస్త పసుపు అండ్ జీలకర్ర పొడి, ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇందులో వన్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేశానండి. నేనేంటంటే ఇక్కడ ధనియాలు జీలకర్ర కలిపి పొడి పట్టుకున్నాను అనమాట, అది కలుపుకుంటున్నాను. మీ దగ్గర వేరు వేరు ఉంటే ధనియాల పొడి వేరు, జీలకర్ర పొడి వేరు వేసుకొని వన్ వన్ స్పూన్ అలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను యాడ్ చేసింది ఏంటంటే ధనియాలు జీలకర్ర రెండు పొడి చేసి పట్టుకున్నాను అనమాట. ధనియాల పొడి, జీలకర్ర పొడి వన్ వన్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కలుపుతూ అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏంటి అంటే ఇలా అడుగంటుతున్నప్పుడు నేను ఇలా కలుపుతున్నాను కదా అండి, అలా చేసుకోవాలి. మనకి ప్యాన్కి కొంచెం అతుక్కున్నప్పుడే ఇలా మళ్ళీ ఇలా కలుపుకోవాలి, మళ్ళీ సపరేట్ చేయాలి, మళ్ళీ కలుపుకోవాలి, మళ్ళీ కాస్త అడుగంటగానే మళ్ళీ కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ ఉల్లి పేస్ట్ అనేది మనకి అలా కాస్త అడుగంటినప్పుడు ఆ టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉండకుండా కాస్త అడుగంటినప్పుడు దాన్ని మళ్ళీ గ గరిటెతో కలుపుతూ మళ్ళీ సపరేట్ చేస్తూ మళ్ళీ గరిటెతో కలుపుతూ ఉండాలన్నమాట. అడుగంటడం అంటే మరీ బాగా కాదండి, మాడటం అన అనట్లేను. జస్ట్ ఆ ప్యాన్కి కాస్త అంటుకున్నప్పుడే గరిటెతో కలుపుతూ మళ్ళీ ఈ విధంగా మళ్ళీ సపరేట్ మళ్ళీ ఈ విధంగా మంచిగా ఒక లెవెల్లో చేసేసి మళ్ళీ అరుగ అడుగంటగానే మళ్ళీ ఒకసారి కలుపు ఈ విధంగా నేను చూస్తున్నారు కదా అండి, ఈ విధంగా కలుపుతూ ఉండటం వల్ల మనకి palakura ullikaram అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చిన్న ట్రిక్స్ అండి, చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం స్టవ్ దగ్గరే ఉండి ఈ విధంగా కలుపుతూ చేసుకోవాలి.
ఇది ఫ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా అండి. మనకి ఇక్కడ కార్నర్స్కి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, చూస్తున్నారు కదా. అలా సపరేట్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం పాలకూరని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా అండి, కార్నర్స్లో ఆయిల్ అనేది ఎలా సపరేట్ అయిపోయిందో. ఇప్పుడు ఇందులో పాలకూరని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలకూరని వేసుకున్నాక మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పాలకూరలో మనకి వాటర్ ఫామ్ అవుతాయి కదా కొంచెం వేడి తాకగానే, సో అదంతా మంచిగా కలుపుకొని కాస్త మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లికారం అనేది మొత్తం పాలకూరకి మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలుపుకోవాలి కాసేపు. పాలకూరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఉల్లికారంలో మంచిగా మిక్స్ అయిపోతుందన్నమాట. పెద్ద పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే అంతగా మిక్స్ అవ్వదండి. అందుకని నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలని చెప్పాను. ఇలా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఒక just five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు పాలకూరలో కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది కాబట్టి ఆ పాలకూర వాటర్ ఫామ్ అయినాక ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా అండి. సో ఈ వాటర్ అంతా కొంచెం, వాటర్ అంటే మరీ ఎక్కువగా వాటర్ కనిపించే విధంగా రావండి, జస్ట్ మనకి కలుపుతుంటే తెలుస్తుందన్నమాట. జస్ట్ వాటర్ ఫామ్ అయినట్టు లూజ్ లూజ్గా కనిపిస్తుందన్నమాట. సో అది కొంచెం గట్టి పడే వరకు, అండ్ మనకి ఎలా తెలుస్తుందంటే ఇది ఫ్రై అయిందని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అద్దిరిపోతుందండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. సో మూత పెట్టేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా అండి, ఎంత చక్కగా మంచిగా ఫ్రై అయిపోయిందో. ఇలా మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలాగే మనం కలుపుతూ మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే అండి. స్టవ్ దగ్గర కాసేపు నిలబడి ఇలా కొంచెం కష్టపడితే చాలు, మనకి పాలకూర ఉల్లికారం అనేది అద్దిరిపోయే టేస్ట్తో వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా అండి, ఇక్కడ నేను వేడి వేడి అన్నంలో palakura ullikaram కలుపుకొని తింటున్నాను. నేను తింటుంటే శ్రీక్షిత కూడా వచ్చి అమ్మ నాకు కావాలి అని, ఎందుకంటే చేస్తుంటేనే స్మెల్ అసలు భలే స్మెల్ వచ్చేస్తుందండి. సో నాకు కావాలి, నేను కూడా తింటాను అనేసి సంతోష్ అండ్ శ్రీక్షిత కూడా వచ్చి కూర్చున్నారు కూర్చున్నారనమాట. సో వాళ్ళకి కూడా పెట్టేశాను, చాలా చాలా బాగుందని చెప్పారు. ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా చాలా హెల్దీ కదా పాలకూర కూడా. సో అందుకని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
ఈ రెసిపీ వచ్చేసి నేను యూట్యూబ్లో ఏదో ఛానల్లో చూశానండి, ట్రై చేశానన్నమాట. ఎప్పుడు పాలకూర చేసుకుంటే రొటీన్ అయిపోతుంది కదా అనేసి, సో ఈసారి కొత్తగా ట్రై చేద్దామనేసి ఇలా palakura ullikaram చేశాను. ఇంట్లో చాలా నచ్చిందనమాట అందరికీ, అందుకే ఈరోజు మళ్ళీ ట్రై చేశానన్నమాట. సో చేస్తుంటేనే ఇక మంచిగా గుమగుమ స్మెల్ వచ్చేస్తుంటే తింటుంటే ఇద్దరు వచ్చి కూర్చున్నారు, సంతోష్ రిక్షిత వచ్చేసి ముగ్గురం తినేసామన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.